పట్టణాల పరిశుభ్రతలో ఆంధ్రప్రదేశ్ సత్తా చాటింది. కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన రెండు వేల పంతొమ్మిది స్వచ్ఛ సర్వేక్షణలో ముప్పై ర్యాంకులు మూటగట్టుకుంది. దేశవ్యాప్తంగా నాలుగు వేల రెండు వందల మూడు పట్టణ స్థానిక సంస్థల్లోని పరిస్థితులను అధ్యయనం చేసి నాలుగు వందల ఇరవై ఐదు ర్యాంకులు ప్రకటించగా అందులో ముప్పై రాష్ట్రానికి దక్కాయి. ఇందులో పద్దెనిమిది పట్టణ ప్రాంతాలు క్రితం ఏడాది కంటే మంచి ర్యాంకులు సాధించగా పన్నెండు గత ఏడాది కంటే కిందికి జారాయి. ఆధ్యాత్మిక నగరం తిరుపతి జాతీయ స్థాయిలో ఎనిమిదో ర్యాంకు సాధించి టాప్ టెన్లో నిలిచింది. విజయవాడ పన్నెండు, విశాఖపట్నం ఇరవై మూడవ ర్యాంకులు కైవసం చేసుకున్నాయి. హిందూపురం పురపాలక సంస్థ ఏకంగా నూట పద్నాలుగు ర్యాంకులు ఎగబాకి జాతీయ స్థాయిలో నూట ఎనిమిది, రాష్ట్ర స్థాయిలో ఆరో స్థానంలో నిలిచింది. గుడివాడ మున్సిపాలిటీ రాష్ట్రంలో చివరి స్థానంలో నిలిచింది. గతంలో పోలిస్తే తాడిపత్రి తొంభై ఒకటి, నెల్లూరు యాభై తొమ్మిది, ఆదోని యాభై నాలుగు, ధర్మవరంలో యాభైకి పైగా ర్యాంకుల పైకి ఎగబాకాయి. ఇక్కడి విజ్ఞాన్ భవన్లో జరిగిన కార్యక్రమంలో రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్, కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ మంత్రి హర్దీప్ సింగ్ పూరి, పట్టణాభివృద్ధి శాఖ కార్యదర్శి దుర్గాశంకర్ మిశ్రాలు విజేతలకు అవార్డులు ప్రదానం చేశారు. దేశంలోని పట్టణ స్థానిక సంస్థల మధ్య పోటీ పెట్టి స్వచ్ఛతను పెంపొందించాలన్న ఉద్దేశ్యంతో కేంద్ర ప్రభుత్వం రెండు వేల పదహారులో తొలిసారిగా స్వచ్ఛ ర్యాంకింగ్లు పోటీకి శ్రీకారం చుట్టింది. తాజా సర్వేలో నాలుగు వేల రెండు వందల ముప్పై ఏడు పట్టణ స్థానిక సంస్థలు పోటీ పడ్డాయి. జనవరి నాలుగు నుంచి ముప్పై ఒకటి వరకు అన్ని పట్టణ స్థానిక సంస్థల నుంచి ఆన్లైన్ ద్వారా సమాచారాన్ని స్వీకరించి సర్వే పూర్తి చేశారు. మొత్తం అరవై నాలుగు లక్షల మంది అభిప్రాయాలను విశ్లేషించి ర్యాంకులను ప్రకటించారు. సర్వే నుంచి తప్పుకోవాలని పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం నిర్ణయించుకోవడంతో ఆ రాష్ట్రం తప్ప దేశంలోని మిగతా రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలన్నీ ఇందులో పాల్గొన్నాయి. జనాభా ప్రాతిపదికన మొత్తం ఆరు కేటగిరీల్లో ర్యాంకులు వెల్లడించారు. అందులో పది లక్షలు, మూడు నుంచి పది లక్షలు, ఒకటి ఒకటి నుంచి మూడు లక్షలు, యాభై వేలు, లక్ష ఇరవై ఆరు వేలు, యాభై వేలు, ఇరవై ఐదు వేలు అంతకు మించి తక్కువ జనాభా ప్రాంతాలను ఒక్కో విభాగంగా పరిగణించారు. రాజధాని ప్రాంతం విజయవాడ నగరం మూడు వేల ఎనిమిది వందల ఎనభై రెండు మార్కులతో జాతీయ స్థాయిలో పన్నెండు, రాష్ట్ర స్థాయిలో రెండో స్థానంలో నిలిచింది. పారిశుద్ధ్య నిర్వహణ పరంగా మూడు స్టార్ రేటింగ్లు దక్కించుకుంది. రెండు వేల పదిహేడులో పంతొమ్మిది, రెండు వేల పద్దెనిమిదిలో ఐదవ ర్యాంకులో నిలిచిన రాష్ట్రం ఇప్పుడు పన్నెండవ ర్యాంకు దక్కించుకుంది. మొత్తం యాభై రెండు వేల ఎనిమిది వందల యాభై ఆరు మంది ప్రజలు సర్వేలో పాల్గొని అభిప్రాయాలు వ్యక్తం చేశారు. ప్రత్యక్ష పరిశీలనలో ఒక వెయ్యి తొంభై ఏడు, ప్రజాభిప్రాయ సేకరణలో ఒక వెయ్యి అరవై ఏడు, సేవలు అందించడంలో తొమ్మిది వందల అరవై ఎనిమిది, ఓడిఎఫ్ సర్టిఫికేషన్లో ఏడు వందల యాభై మార్కులు సాధించింది. రాష్ట్ర స్థాయి విభాగాల్లో ఆంధ్రప్రదేశ్ ఆరో స్థానంలో, తెలంగాణ ఎనిమిదవ స్థానంలో నిలిచాయి. రాష్ట్రాల వారీగా తొలి ఐదు స్థానాల్లో ఛత్తీస్గఢ్, జార్ఖండ్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, గుజరాత్ నిలువగా మూడు వందల మూడు వందల ఎనిమిది వెయిటేజ్తో ఏపీ ఆరో స్థానంలో, రెండు వందల నలభై రెండు వెయిటేజ్తో తెలంగాణ ఎనిమిదవ స్థానం దక్కించుకున్నాయి. ఆధ్యాత్మిక నగరం తిరుపతి ఎనిమిదిలో నిలిచింది. పారిశుద్ధ్య నిర్వహణలో త్రీ స్టార్ రేటింగ్ దక్కించుకుంది. ఈ వార్తపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.